మరొకసారి మాధ్యమం ద్వారా మిమ్మల్ని కలుసుకుంటాకి, క్రీస్తు లేఖన భాగాన్ని ధ్యానం చేయటానికి దేవుడు నాకు ఇచ్చిన సమయము ఆయుష్ కొరకై మొదట ప్రభువుకు వందనాలు చెల్లిస్తూ ప్రారంభ ప్రార్థనతో ఈ పరిచర్య ప్రారంభించుకుందాం. కృప కలిగిన యేసయ్య, దయగలిగిన తండ్రి, నీకు వందనాలు. నాయనా, మా ప్రతిదినంలో మరొక నూతన దినాన్ని చూపించినందుకు వందనాలు. ఆశకున్న ప్రాణాన్ని తృప్తిపరిచారు. ముఖ్యంగా ప్రభు, ఈ మాధ్యమం ద్వారా మీ లేఖన భాగాన్ని ధ్యానం చేస్తుండగా నీ దాసుని ఏడంతల ఆత్మతో అభిషేకించండి, వాక్శుద్ధినివ్వండి. ఎంతమంది వీక్షకులు వీక్షణ వారందరికీ సిద్ధపాటు మనసును దయచేసి ఆటంకాల అభ్యంతరాలు అక్కడ బంధించి నీ కృప చేత బలపరిచి దీవించి రక్షించమని మా ప్రభును రక్షకుడైన యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన సంఘమా, మా తండ్రి గారు జేడి శిఖామణి గారు రాసిన పాటల పుస్తకం నుంచి నలభై ఒకటో పాట పాడుకొని ప్రభు మహిమపరచుదాం. విశ్వాసముంటే చాలు, మీలో యేసయ్య ఉంటే చాలు, ఇక్కడ ఉన్న కొండను చూచి అక్కడ పడమంటే అది తప్పక జరుగును, బహు గొప్పగా జరుగును. విశ్వాసముంటే చాలు, మీలో యేసయ్య ఉంటే చాలు, ఇక్కడ ఉన్న కొండను చూచి అక్కడ పడమంటే అది తప్పక జరుగును, బహు గొప్పగా జరుగును. విశ్వాసంతోనే అలనాడు అబ్రహాము, విశ్వాసంతోనే అలనాడు అబ్రహాము తన కొడుకైన ఇస్సాకును బలి అర్పించుటకై వనమునకేగి బలిపీఠంబును సిద్ధము చేశాడు. తన కొడుకైన ఇస్సాకును బలి అర్పించుటకై వనమునకేగి బలిపీఠంబును సిద్ధము చేశాడు. విశ్వాసంతోనే చివరకు విజయం పొందాడు, బహు విజయం పొందాడు. విశ్వాసముంటే చాలు, మీలో యేసయ్య ఉంటే చాలు, ఇక్కడ ఉన్న కొండను చూచి అక్కడ పడమంటే అది తప్పక జరుగును, బహు గొప్పగా జరుగును. విశ్వాసంతోనే అలనాడు ముగ్గురు నరులు, విశ్వాసంతోనే అలనాడు ముగ్గురు నరులు భగభగమండే అగ్నిగుండంలో నవేయంగా ధగధగలాడే నాలుగో మనిషి తిరుగుచు ఉన్నాడు.
భగభగ మండే అగ్నిగుండంలో నవేయంగా దగదగలాడే నాలుగో మనిషి తిరుగుచు ఉన్నాడు. విశ్వాసంతోనే చివరకు విజయం పొందాడు, బహు విజయం పొందాడు. విశ్వాసముంటే చాలు, మీలో యేసయ్య ఉంటే చాలు. ఇక్కడ ఉన్న కొండను చూచి అక్కడ పడమంటే అది తప్పక జరుగును, బహు గొప్పగా జరుగును. విశ్వాసంతోనే అలనాడు ఎలీషా, విశ్వాసంతోనే అలనాడు ఎలీషా మన పక్షాన ఉన్నవాడు అధికుడు అన్నాడు. తన పని వారికి దేవుని మహిమ వెంటనే చూపాడు. మన పక్షాన ఉన్నవాడు అధికుడు అన్నాడు. తన పని వారికి దేవుని మహిమను వెంటనే చూపాడు. విశ్వాసంతోనే చివరకు విజయం పొందాడు, బహు విజయం పొందాడు. విశ్వాసముంటే చాలు, మీలో యేసయ్య ఉంటే చాలు. ఇక్కడ ఉన్న కొండను చూచి అక్కడ పడమంటే అది తప్పక జరుగును, బహు గొప్పగా జరుగును. అది తప్పక జరుగును, బహు గొప్పగా జరుగును. హల్లెలూయా. మంచిది ప్రియమైన సంగమా, క్రీస్తు లేఖన భాగాన్ని ధ్యానం చేసుకుందాం. రెండో కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయము పదో వచనము చదివి సహాయం చేయండి.
నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతల్లోను
నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను కనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను నిందలలోను ఇబ్బందులలోను హింసలలోను ఉపద్రవములోను నేను సంతోషిస్తున్నాను.
నిందలలోను ఇబ్బందులలోను హింసలలోను ఉపద్రవంలోను నేను సంతోషించుచున్నాను.
చాలండి. ఈరోజు రెండో కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయము పదో వచనం ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మన వాక్యాంశం ఏమిటంటే, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. ఇది చాలా మంచి మాట ఇది. ఎందుకంటే ప్రజెంటు క్రైస్తవ లోకానికి బాగా కావలసిన మాట ఇది. ఎందుకంటే చాలామంది బలహీనులైపోయి, చాలామంది ఆత్మీయ స్థితిలో విశ్వాసంలో బలహీనులైపోయి, దేవుని యొక్క కార్యాలు చూడలేక, దేవుని యందు నిలబడలేక, దేవుని యొక్క ప్రత్యక్షతను కనుగొనలేక, ఆయన ఇచ్చే సాక్ష్యాలు పొందలేక చాలామంది వెనుదిరిగేవారు, మరి లోకంలో మరలా తిరిగి పడిపోయేవారు, విశ్వాసంలో బలహీనులైపోయి మళ్ళీ అనేక రకాలుగా లోకంలో తిరిగేవారిని ఈరోజు మనం చాలామందిని చూస్తున్నాం. అందుకని ఈరోజు ఈ అంశం తీసుకుంటా కారణం ఏంటంటే, సంఘాలు మనం ఎప్పుడు కూడా మన ఆత్మీయ స్థితిలో కానీ మరి ఏ స్థితిలో కానీ బలహీనంగా ఉంటే అప్పుడే మన బలవంతులు అవ్వాలి.
ఆ బలవంతులు అయితేనే దేవుడు మన పక్షాన కార్యాలు చేస్తాడు. అంతేగాని బలహీనమైపోగానే, ఇబ్బందులు రాగానే, శోధనలు రాగానే, అవమానాలు రాగానే, చెప్పాడు కదా లిస్టు పౌలు గారు, ఉపద్రవముల్లోనూ, అమ అవమానాల్లోనూ, నిట్టూర్పుల్లోనూ, వేదల్లోనూ, అబద్ధ సాక్ష్యాల్లోనూ నాకు ఎప్పుడు వచ్చినా సరే నేను వాటి విషయంలో నిరుత్సాహపడను, నేను ఎప్పుడు నేను ఎప్పుడు బలంగానే ఉంటాను అంటాడు. నిజమే, క్రైస్తవ సమాజానికి, క్రైస్తవ లోకానికి, క్రైస్తవ బిడ్డలకి ఇవన్నీ వస్తాయండి. వచ్చినప్పుడు అప్పుడు మనం బలంగా ఉండాలి. అప్పుడు మనం కృంగిపోకూడదు. కృంగిపోక బలహీనులుగా ఉండక బలవంతులుగా ఉండి క్రీస్తు సాక్షులుగా బ్రతకటానికి ఇష్టపడాలి. కానీ ఈరోజు చాలామంది ఏం చేస్తున్నారు చెప్పండి? అనేక మంది అవిశ్వాసులుగాను, ఆ రెండోది బలహీనులైపోయి వెనుదిరిగి మరలా లోకంలో పడిపోయిన వారిని నేను కోకొల్లలుగా నేను చూడగలను, చెప్పగలను. నేను నేను కోకొల్లలుగా నేను చూశాను. కారణం ఏంటంటే వారు బలహీనతలకు భయపడిపోతారు. ఉపద్రవాలకి, వేదనలకి, ఇరుకుల ఇబ్బందులకి భయపడిపోయి వెనుదిరిగి చూసి క్రీస్తునామాన్ని అవమానకరంగా, అప్పటికంటే ఇంకా అప్పుడు పడిపోయిన తర్వాత మరలా బహుభయంకరమైన స్థితిలో వారు జీవిస్తారని లేఖన భాగం తెలియజేస్తుంది. అందుకనే సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదకొండవ వచనము చదవండి.
వారి విమోచకుడు బలవంతుడు, ఆయన వారి పక్షమున నీతో వ్యాజ్యమాడును.
వారి విమోచకుడు బలవంతుడు, ఆయన వారి పక్షమున. చూడండి ఇక్కడ ఎంత చక్కని మాట అంటే, మన విమోచకుడు బలవంతుడు, ఆయన మన పక్షాన్ని వ్యాజ్యమాడతాడు. ఇది తెలుసుకో ముందు నువ్వు. ఎందుకంటే ఇది తెలుసుకోక ఈరోజు చాలామంది ఏం చేస్తున్నారంటే, అయ్యో ఏంటి నా పరిస్థితి, ఏంటి నా స్థితి ఏంటి, ఏంటి నా స్థితి ఏంటి, నేను లెగ్గలనా, నేను చేయగలనా, నేను చూడగలనా, నేను ఇది చేయగలనా అని చాలామంది బలహీనంగా మిగిలిపోతున్నారు. అందుకనే సామెతలు ఇరవై మూడు పదకొండు చదువుకో, నీ బైబిల్ ఉంటే ఇప్పుడు చదువుకో, లేదా ఇంటికి వెళ్తారు తర్వాత చదువుకో. మన విమోచకుడు బలవంతుడు, ఆయన మన పక్షాన వ్యాజ్యమాడతాడు, వ్యాజ్యమాడగలవాడు. ఎందుకంటే ఈరోజు చాలామందికి తెలియనిది, చాలామందికి అర్థం కానిది ఏంటంటే ఆయన మన పక్షాన వ్యాజ్యమాడేవాడు. ఎల్లప్పుడూ మన పక్షాన వ్యాజ్యమాడతాడు, ఎల్లప్పుడూ మన పక్షాన ఉంటాడక్క. కాబట్టి నువ్వు అధైర్యపడక, జీవితాన్ని మరి వెనుదిరిగి చూడక, విశ్వాసంలో సన్నగిలక క్రీస్తు సాక్షులుగా బ్రతకాలని ఆశపడుతున్నాం. అందుకనే మొదటి కొరింథీ పత్రిక పదహారు పదమూడు చదవండి ఒకసారి.
మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి,
మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంత.
పౌరుషము గలవారై యుండుడి, బలవంతులై యుండుడి.
అబ్బా చూడండి, ఈ రెండు ఒకటో కొరింథీ పదహారు మూడులో మెలకువగా ఉండండి, బలవంతులై ఉండండి, పౌరుషం గలవారై ఉండండి. బా ఎంత గొప్ప మాట, విశ్వాసంలో బలవంతంగా ఉండండి. ఇవన్నీ మనకు ఉన్నాయా అసలు? వండగున్నాట్లో పౌరుషాలు, వండగున్నాట్లో బలాలు, వండగున్నాట్లో ఆశయాలు, వండగున్నాట్లో పోరాట పడతాం, ఆరాట పడతాం తప్ప విశ్వాసంలోనూ, క్రైస్తవ దేవుడు చెప్పిన మాటల్లోనూ, వాక్యంలోను, వాగ్దానాల్లోనూ, ప్రార్థనలోను, ఏకాంత ప్రార్థనలోను, యాచనలోను మనకి ఇవన్నీ లేవు. చెప్పినేటి బలంగా ఉండాలి విశ్వాసంలో, రోషంగా ఉండాలి, పౌరుషంగా ఉండాలి. ఉన్నామా? ఉండగలమా? ఎందుకంటే ఈరోజు చాలా క్రైస్తవ కుటుంబాలు ఈ కలిగి ఉండాలి. ఎక్కడ? విశ్వాసంలో.
విశ్వాస జీవితంలో మన క్రైస్తవ ప్రయాణంలో ఉండాలి. అంతేగాని లోకంలో కాదండోయ్, ఉంటే జాగ్రత్త పాడైపోతావు. విశ్వాసములో, మన క్రైస్తవ జీవితంలో, మన భక్తిలో ఈ మూడు ఉండాలి. ఉన్నప్పుడే ఇవి పరుగును ముగించగలవు. లేకపోతే బలహీనమైనప్పుడు బలహీనమైపోతావు, సాతాను బంధకాల్లో పడిపోతావు, మళ్ళీ వెనుదిరిగి చూస్తావు, క్రీస్తునామాన్ని అవమానం చేస్తావు. అలా చేయకూడదనే ఆ ఒకటో కొరింథీ పదహారు మూడులో చెబుతున్న బలంగా ఉండండి, పౌరుషంగా ఉండండి, రోషముగా ఉండండి అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక నాలుగు పంతొమ్మిది చదవండి.
మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేళ్లు వయసు గలవాడై అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని.
మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేళ్ల వయసు గలవాడై అప్పటికీ తన శరీరము మృతతుల్యమైనట్లు ఆ చాలు. ఇది మనకు తెలుసు అంతా కూడా. రోమా నాలుగు పంతొమ్మిదిలో ఎవరు ఉదాహరించి చెప్పబడిందంటే అబ్రహాం గురించి. మరి మృతతుల్యము అంటే ఊరు బొమ్మంటుంది కాడు రమ్మన్నాడు స్టేజీ. అయినా చూశారు అతనికి విశ్వాసంలో బలవంతుడు, అందుకని గొప్ప కార్యాలు చేశాడు. ఇప్పటికీ రేపు పుట్టిపోయే బిడ్డకు కూడా మరి ఆత్మీయ స్థితిలో ఉన్నటువంటి విశ్వాసులకు తండ్రి ఆయన. రేపు పుట్టిపోయే బిడ్డ కూడా విశ్వాసంలో ఉంటే, రక్షణ పొందితే అతను కూడా తండ్రి అంట. చూడండి ఎలా కుదిరింది, విశ్వాసంలో బలవంతుడు. జాగ్రత్త ఈరోజు, ఎందుకంటే విశ్వాస జీవితాన్ని పాడు చేయటానికి హృదయం మీద దెబ్బేస్తుంది. హృదయాన్ని జాగ్రత్తగా పెట్టుకోండి, బహు జాగ్రత్తగా పెట్టుకోండి. ఇప్పుడు అబ్రహాము హృదయాన్ని చాలా జాగ్రత్తగా పెట్టుకున్నాడు ఈ లెక్కన. ఎందుకంటే నేను ముసలోడినే, ఇదంతా అయ్యే పనేనా, ఆల్మోస్ట్ ఆల్ నా భార్య అయితే నవ్వేసింది, నీటు చూస్తేనే నేను ఊరు పొమ్మంటుంది కాడు రమ్మంటుంది అని తన ప్రశ్నలకి జవాబులన్నిటికీ నీ క్రీస్తుకి అప్పచెప్పాడు. దేవుడికి అప్పచెప్పి విశ్వాసంలో బలంగా ఉన్నాడు. నువ్వు కూడా మన విశ్వాసం బలంగా ఉంటే నువ్వు కార్యాలు చూడగలవు. ఒకవేళ బలహీనత అయినా ఆ బలహీనత నీకు బలం అవ్వాలి. పౌలు గారిలాగా ఆ బలహీనతే మనకు వచ్చిందని ఆ బలహీనత మనకు బలం అవ్వాలి. బలం చేసుకోవాలి, బలంగా ఉండాలి, బలంగా నిలబడి సాక్షిగా బ్రతకాలి. అదే ఈరోజు క్రీస్తు నీ నుంచి కోరుకునేది. నువ్వు బలహీనుడు అయిపోయావా? సాతాను బంధకాల్లో బలహీనుడు అయిపోయావా? సాతాను యొక్క ఏర్పాట్లో, ఆలోచనలో, కుయుక్తులో, తలంపుల్లో పడిపోయే బలహీనుడు, ఆ బలహీనతని బలంగా చేసుకో. రెండోది ఏంటంటే, ఇంకా ఇక్కడ పౌలు గారు కూడా ఇంకా బాహాటంగా మాట్లాడిన అంశం ఏంటంటే శరీరం. నాకు ముళ్ళు పెట్టాడు. ఆ ముళ్ళుని చాలాసార్లు అడిగాను దేవుణ్ణి, అయ్యా ఏంటయ్యా తీసేయచ్చు కంటే నా కృప నీకు చాలు అన్నాడు కదా. అంటే ఇప్పుడు శరీర బలహీనతలు వచ్చినా సరే ఆ బలహీనతలోనే బలవంతులు అవ్వాలి. ఆ బలహీనతనే బలవంతులుగా మార్చు, బలంగా మార్చుకోవాలి. అది ఇక్కడ అంశం ఏంటంటే, ఆత్మీయ స్థితిలో బలహీనంగా అయితే ఆ బలహీనతనే బలంగా మార్చుకో. శరీర విషయంలో కూడా బలహీనమైతే ఆ బలహీనతనే బలంగా మార్చుకో. అప్పుడే దేవుడి కార్యాలను చూడగలం. మరి అబ్రహాం గారు మరి మృతతుల్యమైనటువంటి తన దేహాన్ని మరి ఈరోజు ఎందుకని ఎందుకని కాచుకున్నాడు? దేవుడి కార్యం ఎందుకు చూశాడు? ఎలా చూడగలిగాడంటే విశ్వాసంలో మాత్రం అతను బలహీనుడు కాదు.
ముఖాల బలహీనమైనా సరే దాన్నే బలం చేసుకున్నాడు, పయనించాడు అంతే. ప్రతి ప్రశ్నకి జవాబును దేవుడికి అప్పచెప్పాడు. చెప్పిన చోటకి వెళ్ళాడు, చేయమన్నది చేశాడు, తినమన్నది తిన్నాడు, ఎవరెవరు కలమన్నాడు వాళ్ళు కల కలవమన్నాడు, చేశాడు. దేవుడు తప్పక ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. ఆకాశాలు చూపించాడు, నక్షత్రాల కంటే గొప్పగా నీ సంసారం, నీ కుటుంబం ఉంటుంది అన్నాడు. ఇసుకను చూపించాడు, ఇసుక కంటే గొప్పగా ఉంటుంది నీ సంతానం అన్నాడు, గొప్పగా చేశాడు. ఎందుకని, ఎలాగని? విశ్వాసంలో బలవంతుడు, విశ్వాసంలో బలవంతుడు. అదే క్రైస్తవ జీవితానికి కావాల్సిన విశ్వాసంలో మన బలం. నా దేవుడు చేస్తాడు, నా దేవుడు చేయగలిగిన వాడు అని వాళ్ళు ఉండాలి. అందుకని మొదటి కొరింథీ నాలుగు పది కూడా చూడండి ఒకసారి.
మేము క్రీస్తు నిమిత్తము వెర్రివారము, మీరు క్రీస్తునందు బుద్ధిమంతులు.
మేము క్రీస్తు నిమిత్తం వెర్రివారము, మీరు క్రీస్తునందు బుద్ధిమంతులు, మేము బలహీనులము, మీరు బలవంతులు, మీరు ఘనులు, మేము ఘనహీనులము.
మేము బలహీనులము, మీరు బలవంతులు. మీరు ఘనులు, మేము ఘనహీనులము.
మళ్ళీ ఇంకో మాట అంటున్నాడు పౌలు గారు కొరింథీ సంఘానికి ఏమన్నాడంటే, మేము క్రీస్తులో బలహీనులము, క్రీస్తులో బలహీనులము, క్రీస్తులోనే బలవంతులము. మేము అన్ని విషయాల్లో కూడా మేము వెర్రివారము, కానీ మీరు వెర్రివారము. మరి అనే ఈ మాటలకి చెప్పడానికి కారణం ఏంటంటే, అన్ని రకాలుగా మేము ఉన్నా, బలహీనములుగా ఉన్నా, ఎర్రివారంగా ఉన్నా, ఏ రకంగా ఉన్నా, ఆ ఏ కోవకు చెందినా సరే మేము అట్ the same time అవన్నీ కూడా మాకు బలమే అనేది అతను చెప్పే మాటకి ఈరోజు అర్థం. ఎందుకంటే ఈరోజు చాలామంది అవివేకులుగాను క్రీస్తును నమ్మిన వారు ఈ లోకంలో చాలామంది ఎర్రివారుగా కనపడుతున్నారు. ఈ లోకాన్ని చేతగాని వాడిగా కనపడుతున్నారు, కనపడొచ్చు కాక, కానీ మన యొక్క బలము వాళ్ళకి తెలియదు. మనలో ఉన్నవాడు గొప్పవాడని వాళ్ళకి తెలియదు. ఈ లోకంలో ఉన్నవాడి కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడని వాళ్ళకి తెలియదు. ఆ గొప్పవాడిని ఈరోజు మనం కలిగి ఉన్నామాక కలిగి ఉన్నాం. ప్రియ సహోదరి, ప్రియ వీక్షకుడా, ఈరోజు ఆ బలవంతుడిని ఈరోజు నువ్వు బలంగా సేవించి బలంగా ఆరాధించు, నీ జీవితంలో గొప్ప మేలులు చూస్తావు. అందుకని ఈరోజు ఒక చిన్న కథను మీకు చూపించాలని ఆశపడుతున్నా. రెండో సమూయేలు గ్రంథము మూడు పంతొమ్మిది మూడు ముప్పై తొమ్మిది క్షమించండి, రెండో సమూయేలు మూడు ముప్పై తొమ్మిది.
పట్టాభిషేక పట్టాభిషేకము నొందినవాడైనను
పట్టాభిషేకము నొందినవాడైనను
నేడు నేను బలహీనుడనైతిని.
నేడు నేను బలహీనుడనైతిని, సెరూయా కుమారులైన ఈ మనుషులు నాకంటే బలము గలవారు.
సెరూయా కుమారులైన ఈ మనుషులు నాకంటే బలము గలవారు. అతడు జరిగించిన దుష్క్రియను బట్టి
అతడు జరిగించిన దుష్క్రియను బట్టి యెహోవా కీడు చేసిన వారికి.
యెహోవా కీడు చేసిన వానికి ప్రతి కీడు చేయును గాక.
అబ్బా చూడండి, ఇక్కడ ఒక చిన్న కథ ఈరోజు మీకు చెప్పి మరి మనము వాక్యంలోకి వెళ్దాం. మరి దావీదు గారు సౌలు గారు చనిపోయిన తర్వాత పట్టాభిషేకం పొంది ఎలా ప్రారంభించినప్పుడు తన సంతానాన్ని తీసుకుని హెబ్రోనుకి వెళ్ళి కాపురం పెట్టి అక్కడ రాజ్యాన్ని వెళుతున్నాడు. రాజ్యాన్ని వెళుతున్న సందర్భంలో సౌలు గారి కుమారుడు ఉన్నాడు. మరి ఆయన తాను కూడా రాజ్యానికి వారసుడుగా మరి ప్రకటించుకొని అతనికి సహాయముగా నెరియా కుమారుడైనటువంటి అషికార్ అషియార్ అనే ఒక ఆయన ఉన్నాడు. అతని యొక్క సహాయం తీసుకొని అతను అతనికి సహాయం అన్ని రకాలుగా సహాయం చేసి ఇశ్రాయేలులకి అందరికీ కూడా ఈయన రాజుగా ప్రకటించి ఈయన కూడా రెండు సంవత్సరాలు ఏలన ఆరంభించాడు. ఏలన ఆరంభించినప్పుడు జరిగిన విషయం ఏంటంటే, ఈ సౌలు కుమారుడు ఎవరైతే సహాయంగా ఉన్నాడో, సైన్యాన్ని ఎవరైతే నడిపిస్తున్నారో అషాహారు, తన తండ్రి యొక్క ఉపపత్ని ఉంది ఒక ఆమె, ఆమెను ఇతను చేరదీశాడు. చేరదీసినప్పుడు ఈ సౌలు అంటాడు, సౌలు యొక్క కుమారుడు అంటాడు, నా తండ్రి యొక్క ఉపపత్నిని నువ్వు చేరదీయటమేంటి, ఇది తప్పు కదా అన్నప్పుడు ఇతనికి చాలా కోపం వస్తుంది. ఏది సహాయం చేసినాడు ఇశ్శాఖారికి, నేను ఎంత చేస్తే నీకు వీళ్ళందరి ముందు నన్ను కుక్కగా చూస్తావా, ఒక ఆడదాని విషయంలో నన్ను వెర్రివాడిగా చేసి తప్పు పట్టి నన్ను అవమానపరుస్తావా అని అతనితో విడిపోతాడు. విడిపోయి దావీదుతో దావీదు కబురు చేస్తాడు, దావీదు ఇటు నేను నీ దగ్గర రావాలనుకుంటున్నాను, ఇన్నాళ్ళు చేసింది ఏదో మర్చిపో, సర్ది చేసుకుందాం మన ఇద్దరము, కాబట్టి నా సైన్యం కూడా నీకు ఇస్తాను, నా బలం కూడా, నా జనాలు కూడా నీకు ఇస్తానంటే వెరీ గుడ్ అయితే రా, వస్తా వస్తా ఏం చేస్తామంటే పలానూరులో మేకాలు ఉంది, ఆ మేకాలు తీసుకురా అంటాడు. వెంటనే వెళ్తాడు, ఆ మేకాలు తీసుకొస్తాడు. పాపం వాళ్ళ ఆయన వెనకబడి వస్తూ ఉంటాడు, రామాక వదిలేసేయి, ఎంతవరకు వదిలేసేయి, ప్రాణాలు కాపాడుకుని ఎంతవరకు వదిలేసేయి అంటాడు అలా ఆయనతో. వెంటనే ఆయన వదిలేసి వెళ్ళిపోతాడు. ఆ మేకాలు తీసుకొచ్చి దావీదు దగ్గర తీసుకొస్తాడు. దావీదు రాజ్యంలోకి వస్తాడు. సో మరి దాన్ని ఏమంటారు, ఈ యొక్క మన దాన్ని ఏమంటారు, రాజ ఆ యొక్క సింహాసనం దగ్గరికి, అంటే ఎలాగంటే ఆ యొక్క కోటలోకి కోటలోకి ఎంటర్ ఎంటర్ అయిపోయాడు. ఎంటర్ అయిపోయినప్పుడు వస్తాడు, సంధి చేసుకుంటాడు, సమాధాన పడతాడు, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాడు. ఈ సంగతి ఎవరికి జరుగుతుందంటే, ఆ యొక్క ఎవరైతే ఆ కాలంలో సౌలుకి సహాయం చేసి, సౌలు కుమారుడికి సహాయం చేసి యుద్ధం చేశాడో ఆ యుద్ధంలో ఈ యొక్క దావీదు దగ్గర ఉన్నటువంటి ఒక వ్యక్తి యొక్క అన్న చనిపోతాడు. ఇతని చేతిలో, ఆశాకారి చేతిలో చనిపోతాడు. ఈ సంగతి తెలుస్తుంది అతనికి, మనల్ని చంపినోడిని నువ్వు చేరదీస్తావా, అంతకంటే ఏమైనా సిగ్గేమనుందా దావీదు గారు? రెండోది ఏంటంటే నీ సమాచారం అంతా, నీ గుట్టంతా కూడా తెలుసుకున్నవాడు వాడు. ఇప్పుడు వాడు వచ్చింది కూడా నీతో సంధి చేసుకుని నీతో మంచి చేసుకుంటా కాదు, ఇదంతా తీసుకెళ్ళి ఆ యొక్క సౌలు కొడుక్కి చెప్పటానికి నువ్వే వాడిని నమ్మే వాడిని తీసుకొచ్చి నువ్వు సంధి చేసి చక్కగా ప్రశాంతంగా వాడిని పంపిస్తావా అని అంటాడు. అన్నప్పుడు దావీదు ఏమండ మౌనంగా ఉంటాడు. కానీ వీడు ఏం చేస్తాడో తెలుసా, ఇతను ఈ యొక్క ఇశ్శాఖారు అన్నాడు, ఈ యొక్క ఈ మోయాబు ఇతను చంపినటువంటి ఈ యొక్క ప్రశ్న వేసిన వాడు ఏం చేస్తాడంటే వెనకాల వెళ్తాడు. వెళ్ళి దావీదు గారు నేను రమ్మంటున్నాడు అని తీసుకొస్తాడు మాయ మాటలు చెప్పి. తీసుకొచ్చి ఏం చేస్తాడంటే ప్రియమైన బిడ్డలారా, దావీదు గారికి తెలియకుండానే ఆ కోటలో చంపేస్తారు. అప్పుడు ఈ సంగతి తెలిసి ఆ ఇశ్శాఖారుని పాతిపెట్టి ఆ ఇశ్శాఖారు యొక్క సమాధి దగ్గర ఇదిగో ఈ ప్రార్థన చేస్తాడు, ఈ పాట పాడతాడు. ఆ పాట కూడా ఉంది దాంట్లో అధ్యాయంలో, అది మనకు వద్దు కానీ ఈ మాట అంటాడు, అయ్యా నువ్వు నన్ను పట్టాభిషేకం చేసావు కానీ ఈ సందర్భంగా నేను బలహీనుడినయ్యా. ఎందుకంటే ఈ యొక్క ఉన్నారు చూసావా, వీళ్ళు బలవంతులైపోయి ఒక అమాయకుడిని చంపేశారు, కానీ ఇందు విషయంలో మాత్రం నేను నిర్దోషిని, కానీ వాటిని నువ్వే తీర్పు తీర్చాలి, నేను ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో నేను మిగిలిపోయానని దావీదు ఎంతో వేదన పడి అతని సమాధి దగ్గర మాట్లాడతాడు. రెండోది అందరినీ గోను పట్ట కట్టుకోమంటాడు, బట్టలు చించుకోమంటాడు. ఎందుకంటే అయ్యో నిరపరాధిని చంపబడ్డాడు, నా దగ్గర చంపబడ్డాడని చాలా బాధపడతాడు. అంటే ఈ స్టోరీని మీకు చెప్పడానికి కారణం ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, కొన్ని సందర్భాల్లో మనకు తెలియకుండానే మనం బలహీనం అయిపోతాం. బలహీనం చేసేస్తుంది సాతాను. కొన్ని సందర్భాల్లో కొన్ని సంఘటనల్లో మనం చేసేస్తుంది, ఇది మనతో సంబంధం లేకుండా. అప్పుడు కూడా మనం ఏం చేయాలి తెలుసా? ఇట్లా ఇతనిలాగా మనం అధైర్యపడక, కానీ అధైర్యపడినా సరే మళ్ళీ కూడా తీసుకుంటాడు, మళ్ళీ లెగుస్తాడు, అది వేరే విషయం. కానీ కానీ ఈ మాటలు మాత్రం రాకూడదు. ఎందుకని ప్రభు నేను బలహీనుడిని అయిపోయానయ్యా, బలహీనం అయిపోయాను ప్రభు, వాళ్ళ చేతిలో నేను చాలా బలహీనం అయిపోయాను మనం అనకూడదు. ఎల్లప్పుడూ మనం బలవంతులుగా ఉండాలి. దావీదులాగా మనం అనకూడదు. ఎందుకంటే మనకు తెలియకుండా కొన్ని జరుగుతాయి, కొన్ని తెలియకుండా మనం బలహీనం అయిపోతాం, కొన్ని తెలియకుండా మన సాతాను బలహీనం చేసేస్తుంది. అలా అప్పుడు మాత్రం మనము మనం మనము తక్కువ చేసుకోక, ప్రభా నీవే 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 తీర్పు తీర్చయ్యా, నీవే నమ్మదగిన వాడు అని నువ్వు గొప్పగా నువ్వు విశ్వాసంలో నిలబడితే దేవుడు గొప్ప కార్యములు చేయగలిగిన వాడు. కాబట్టి ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఈ దావీదు కథ వల్ల మనం ఎంత బలవంతులైనా సరే మనకు తెలియకుండా కొన్ని సందర్భాల్లో బలహీనమైన పనులు మనకు జరుగుతాయి. మన బలహీన పరిస్థితి సాతాను అయినను సరే ఆ బలహీనతనే మన బలవం చేసుకోవాలి. ఆ బలహీనతలోనే బల బలవంతులు అయ్యి క్రీస్తు సాగు సాక్షిగా బ్రతకాలి. మన యాత్రను కొనసాగించాలి తప్ప వెనుదిరిగి చూడటానికి అవకాశం లేదు, వెనుదిరిగి చూడకూడదు. అటువంటి క్రైస్తవత్వంలో మీరు అందరూ ఉండాలని ప్రభుపేట మిమ్మల్ని అందరూ హెచ్చరిస్తూ ఈ చిన్న మాటలు ముగిస్తున్నాను. దేవుడి చిన్న మాటలు మన వెనుకల్లో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? అందరూ తలలు వంచి కన్నులు మూసుకున్నట్లయితే ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ వందనాలు స్తోత్రాలు దేవా. ఈ మాధ్యమం ద్వారా ప్రభా మీ లేఖన బాగా ధ్యానం చేశాను. ఎందుకంటే మేము ఎప్పుడు బలహీనములు అప్పుడే మేము బలవంతులు అవ్వాలయ్యా. పౌలు గారు చెప్పినట్లుగా శరీర బలహీనమైన, ఆత్మ బలహీనమైన, విశ్వాస బలం ఏదైనా సరే ఆ బలహీనతను మేము బలవంతం బలం చేసుకొని జీవించాలి తప్ప అయ్యా మా జీవితంలో పడిపోకూడదు, తొలగిపోకూడదు. అయ్యా మా విశ్వాసాన్ని ప్రభా మేము సన్నగించుకోకూడదు యేసయ్యా. అటువంటి క్రైస్తవత్వంలో ఉండాలని ఆశకొని బిడ్డలకి నీ మాటలు చెప్పాను. ఎంతమంది అయితే ప్రభా నిరీక్షణ కలిగి, ఎంతమంది ఆశకొని హృదయాలు తెరవబడి సిద్ధపాటు మనసు కలిగి ఎంతమంది అయితే విన్నారో వారందరినీ దీవించి అటు విధంగా బ్రతుకులాగున సహాయం చేసి మళ్ళా రాకడ ఆలస్యమైతే మరొక అంశంతో రేపు వారం కలుసుకుని నేను కనపరిచే భాగ్యం నాకు మాకు అందరికీ దయచేసి నీ కృపతో నడిపించి దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన సంగమా, మరొక అంశంతో రేపు వారం కలుసుకుందాం. అప్పటి వరకు ప్రభు పేట వందనాలు. Till then bye.